నమస్కారం నా పేరు డాక్టర్ పి రాధాచత్య నేను చీచుకుంట మండలం పశువైద్య అధికారిని నేను ఇప్పుడు చెప్పడం ఏమనగా పాడి రైతులు మరియు గొర్రెలు మేకల పెంపకందారులకు ఇది నేను ఏమని చెప్తున్నాం అనగా రానున్న మూడు రోజులలో భారీ వర్షాలు పడతాయని మన వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు దీనివల్ల పాడి పశువులు గొర్రెలు మేకలు లోత ప్రాంతాలలో మేకపు తోలుకెళ్లరాదు రాదు భారీ వర్షాలతో పాటు ఈదురుగాలులు పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున పశువులు వర్షం పడేటప్పుడు చెట్లు కింద పట్టేయకుండా దానిని పాకలలోనే ఉంచి మిగతా నీరు అందించవలసిందిగా కోరుతున్నాము వర్షంలో తడిచిన కరెంటు పోల్లు మరియు వైర్లు దగ్గర పశువులను ఉంచరాదు ఇలా ఉంచడం వల్ల దానికి చాకు కుట్టి ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది పశువులను వాటికు దూరంగా ఉంచాలి అదే కాకుండా ఒకవేళ ఏమైనా ఎలక్ట్రిక్ పరికరాలు అలాగే కరెంట్ వైర్లు ఏమైనా వేలాడుతూ ఉంటే అది కరెంట్ అధికారులకు వెమ్మతే ఇన్ఫర్మేషన్ చెప్పాల్సి ఉంటుంది అలాగని అది అది నిర్లక్ష్యం చేయరాదు దానివల్ల ఇది మొత్తం పాడి పశువులకు ఏమైనా ఇది దెబ్బతినే అవకాశాలు ఉంటాయి ఈ అలాగే ఈ వర్షాకాలపు వల్ల ఎన్నో రోగాలు వస్తూ ఉంటాయి ఒకవేళ ఏమైనా జ్వరం కానీ లేదంటే వర్షంలో నాని దానికి ఎలాంటి రోగం వచ్చినా త్వరగా ఈ పశు మన అర్జులకు సంప్రదించాల్సి ఉంటుంది ఇంకా సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మన జిల్లా కలెక్టర్ గారు చెప్పండి ఏమల రాబోయే డెబ్బై రెండు గంటల్లో భారీ వర్షాలు కురుస్తాయి అందువల్ల వారి ప్రతి ఒక్క అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది మన దేవరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు జి మధుసూదన్ రెడ్డి గారు ప్రతి విలేజెస్ లోని ప్రతి మండలంలోని అది మీటింగ్స్ పెట్టడం జరిగింది ఆ మీటింగ్స్లోని లోని ప్రతి ఒక్క అధికారులకు చెప్పడం ఏమనగా ప్రభుత్వం ఎలాంటి అత్యవసర ఉన్నా తీసుకోవాలని చెప్తారు పచ్చి వైద్య మరియు పచ్చి సంవర్ధక అధికారి డాక్టర్ మధుసూధన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం మన విలేజెస్ నుండి ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ అని చేయడం జరిగింది ఈ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ అనగా ఎక్కడన్నా ఏ విలేజ్లో అయినా ఏ మండలంలో అయినా ఇలా వర్షాలలో వల్ల ఏమైనా పశు పాటి పశువులకు అత్యవసర చికిత్స అందించవలసి ఉ ఉండడంతో వాళ్ళు ఈ రెస్పాన్స్ టీం వాళ్ళకి సంప్రదిస్తే వాళ్ళు ఆ సమయంలో వాటికి సహాయం అందించగలరు అని కోరుతున్నాను